Welcome to SR media. సినీ నటుడు మహేష్ బాబు పుట్టినరోజు వేడుకలు మజీపేటలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. ఈయన చేతుల మీదుగా మహేష్ బాబు అభిమానులు కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ మహేష్ బాబు అభిమానులు ప్రతి ఒక్కరూ సేవాభావం కలిగి మహేష్ బాబును స్ఫూర్తిగా తీసుకోవాలి అన్నారు. అభిమానులు ఏర్పాటు చేసిన కేరళలో దుస్తులు, విద్యార్థులకు పుస్తకాలు కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మరియు ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనంతరం మాచవరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి సుభాష్ మాట్లాడుతూ ఇటీవల కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ తప్పుడు కథనాలు ప్రసారం చేయడం తగదు అని హెచ్చరించారు.
మరి రాష్ట్ర మంత్రివర్యులు, కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే నియోజకవర్గ మరి గత సంవత్సరాలు అంబాజీపేట ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎవరి కష్టం వచ్చినా మేమున్నామని ముందుకు వస్తున్న అంబాజీపేట ఫ్యాన్స్ అసోసియేషన్ వారికి అందరూ కూడా కేక్ కటింగ్ జరిగిన సందర్భంగా సెంటర్లో ఉన్న యువత అంతా కూడా అభిమానులందరూ కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. అభిమానులందరూ కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. Happy birthday Mahesh Babu, happy birthday prince Mahesh Babu. దయచేసి రోడ్డు మీద ఉన్న అభిమానులందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్న. వేదిక వద్దకు రావాలి. వేదిక మీద కూడా మనకి ఇచ్చేసిన మండల స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి నాయకులకు, కార్యకర్తలకు, మరి మహేష్ బాబు ఫ్యాన్స్ అభిమానులు.
నిన్న నేను వ్యక్తిగతంగానే ప్రకటన చేయడం జరిగింది. ఎవరైతే గంజాయి చేస్తున్నారో వాళ్ళ వివరాలు నాకు తెలియజేస్తే, తెలియజేసిన వ్యక్తి ఎవరైనా కానీ వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి వాళ్ళకి 5,000 రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. అది నేను వ్యక్తిగతంగానే ఇస్తాను తప్ప ప్రభుత్వం నుంచి కాదు. అదేవిధంగా నిన్న సాక్షి టీవీ, డప్పు టీవీ, ఆ టీవీ ఇక్కడ ఉన్నారా? అయితే ఉండరు, ఇటువంటి వాటికి ఉండరు. కానీ ఏదేమైనప్పటికీ వాళ్ళు డప్పు వాళ్ళు కొట్టుకోవడం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకి ఏం చెయ్యాలో పాలుపోక 175కి 175 వచ్చేస్తాయని ప్రచారం చేసిన డప్పులు సాక్షి టీవీకి 11 సీట్లు వచ్చిన తర్వాత మతిపోయి పిచ్చి తిరుగులు తిరుగుతూ పిచ్చిబాబులు వాగుతూ తిరుగుతూ ఉన్నారు. నిన్న గంజాయి చేసేవారు నా వెనకాల ఉంటూ నా అనుచరుడు అంటూ అతను 175 కేజీలు 200 కేజీలు ఎంతో గంజాయితో పట్టుబడిపోయాడు. ఈరోజు చెప్తా ఉన్నాను, అతను కానీ వాళ్ళు కానీ నా అనుచరుడు పట్టుబడ్డాడని నిరూపించగలిగితే నేను ఈరోజే మంత్రి పదవికి నా ఎమ్మెల్యే సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడానికి నేను సిద్ధం. మా ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా కట్టుబడి ఉంది. ఈ గంజాయికి ఎట్టి పరిస్థితుల్లో ఉక్కుపాదంతో తొక్కుతామని. ఖచ్చితంగా ఈ గంజాయిని పెంచిపోసిన వైసీపీ ప్రభుత్వం కుర్రవాళ్ళ జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. పూర్తిగా ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు రాకుండా చేశారు. ఉన్న పరిశ్రమలు కూడా 8 పరిశ్రమలు, ముఖ్యమైన పరిశ్రమలు మన రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయాయి. నిరుద్యోగం పెరిగిపోయింది. ఆ టైంలో గంజాయి సప్లై చేసి ఈ వైసీపీ నాయకులందరూ కూడా పబ్బం గడిపారు. మరి ఈరోజు వాళ్ళకి గంజాయి నుంచి ఈ ఆదాయం కానీ అలాగే అవినీతి నుంచి ఆదాయం కానీ రాకపోవడంతో ఈ సాక్షి టీవీని ఎట్టుకుని బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ వాళ్ళ నాయకుడు సాక్షి టీవీ అధినేత వాళ్ళ నాయకుడు మరి అక్రమ కేసు అక్రమంగా సంపాదించిన ఏదైతే సంపాదన ఉందో దాని నిమిత్తం కోర్టుగా హాజరవ్వమని ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది ఆయనకి. మరి ఆ పనిలో ఉండకుండా వాళ్ళు కష్టపడి ఎదరోళ్ళ మీద దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఎదరోళ్ళ మీద నెపం పడద్దామనే ఇదితో తిరుగుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మేము అవి స్పోర్టివ్గా తీసుకుంటాం. వాళ్ళని పత్రికే కాదు, అది డప్పు ఛానల్, డప్పు పేపర్ అని అందరికీ తెలుసు. వాళ్ళు డప్పు వాళ్ళు కొట్టుకోవడానికి పెట్టిన ఛానల్ అది. ఏదేమన్నప్పటికీ నిజంగా మీరు వింటా ఉన్నారు, ప్రెస్ వాళ్ళు విన్నారు, సభ్య సమాజం ఉంది. ఎన్డీఏ కూటమి కలిసి వస్తుంటే సింహం సింగిల్గా వస్తుంది, జగన్ సింగిల్గా వస్తాడన్నారు. సింగిల్గా కాదు, ఏకంగా 10 సీట్లు ఇచ్చారు ప్రజలు. మరి ఆ 11 మంది అసెంబ్లీని ఫేస్ చేయొచ్చు కదా, రారు. భయం, అవినీతి గురించి ఎక్కడ అడుగుతారా, ఎలాగ ఏం సమాధానం చెప్పాలని వాళ్ళ దగ్గర సమాధానాలు లేవు కాబట్టి రారు. అదేవిధంగా ఈ రోజు మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఇటు లోకేష్ గారితో డిబేట్ దిగినా, ఇటు పవన్ కళ్యాణ్ గారితో డిబేట్ దిగినా, ఆయన్ని ఫేస్ చేయగలిగిన దమ్మున్న జగన్మోహన్ రెడ్డికి మేము దేనికైనా సిద్ధం. అసలు ఆయనకి ఏ శాఖ మీద పట్టులేదు. ఆయన గదిలో ఉండటం, పబ్జీ ఆడుకోవటం, ఇదే పని. ఆయనకి ఎప్పుడు కూడా రివ్యూ మీటింగ్ అనేది పెట్టడం జరిగిందా ఏ శాఖ మీదన్నా, లేకపోతే కలెక్టర్లతో కానీ ఏ 5 ఏళ్ల పాలనలో ఎప్పుడైనా రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగిందా? అలాంటివి ఏమీ ఉండవు. అతను ఏంటంటే ఆ ఒక డార్క్ రూమ్లో ఉండి కనీసం ఎమ్మెల్యేలకు కూడా ముఖం చూపించలేదు 5 సంవత్సరాల్లో. అలాంటి అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు చిన్న విషయం, చిన్న అవినీతి. ఈ వైజాగ్ 500 కోట్లు ఎట్టి ప్యాలెస్ కట్టారు, దేనికండి అది? అందులో మళ్ళీ బాత్రూము కమౌట్ 25 లక్షలు, మళ్ళీ దానికి సీవ్యూ, అంటే ఆ కమౌట్ మీద కూర్చుని ఆ సీవ్యూ చూడకపోతే దీనికి రాదా? ఇలాంటి పరిస్థితుల్లో ఈ నీచమైన ప్రభుత్వం ఎప్పుడైతే వెళ్ళిపోయిందో ప్రజలు సంబరాలు చేసుకున్నారు. రానున్నది స్వర్ణాంధ్రప్రదేశ్, అందులో సందేహం లేదు. ఈలోగా ఈ సాక్షి ఛానల్ వాళ్ళు వాళ్ళకి జీతాలు లేక, వాళ్ళు పట్టించుకునే వాళ్ళు లేక బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి బీజేపీ ప్రభుత్వం కానీ మోడీ గారు అందరూ కూడా ఓ నీతిని నమ్ముకుని ఈ ప్రజాపాలన చేస్తూ ఉన్నారు. కాబట్టి అవినీతి పాలన చేసిన వాళ్ళకి 11 సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. రానున్న కాలంలో 11 సీట్లు కూడా తక్కువ వాళ్ళకి, అది ఖచ్చితం. 34 మర్డర్లు జరిగిపోయినాయని తెగ హడావుడి చేసి బ్లాక్ కండువాలు వేసుకుని సేవ్ డెమోక్రసీ అనుకుంటా వచ్చారు. మరి 5 ఏళ్ళలో ఎన్ని మర్డర్లు జరిగినాయి? ప్రభుత్వం ఈ పోలీసుల ద్వారానే ప్రభుత్వాన్ని నడిపారు. ఏదేమైనప్పటికీ వాళ్ళకి తగిన బుద్ధి చెప్పిన తర్వాత వాళ్ళు పూర్తిగా ఇంకా రాజకీయంగా కానీ ఏ రకంగా కానీ వాళ్ళు శాశ్వతంగా విశ్రాంతి తీసుకునే సమయం వచ్చేసింది. కాబట్టి ఇక టీఆర్పీ రేటింగ్ సాక్షిది కూడా గ్రాడ్యువల్గా పడిపోతూ ఉంది. మీ అందరూ చూశారు. అది చూసే నాదుడే ఉండడం, అందులో సందేహం లేదు. ఇంక ఇట్లా లేకపోగా నాదులు లేరనే ఏదోటి టీఆర్పీ పెంచుకోవడం కోసం అక్కర్లేని అభియోగాలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఈ ఎన్డీఏ కూటమి పట్ల. రానున్నది స్వర్ణాంధ్రప్రదేశ్, ఇందులో సందేహం లేదు. ఎక్కడ అవినీతికి తావు ఇవ్వరు. మా గారు కానీ లోకేష్ గారు కానీ చాలా కమిట్మెంట్తో పనిచేస్తూ ఉన్నారు, అందులో ఏ విధమైన సందేహం లేదు. కాబట్టి ఈ యొక్క ప్రజాదరణ తట్టుకోలేక పిచ్చి అభియోగాలు చేస్తూ పిచ్చి పట్టిన వాళ్ళ ఈ సాక్షి టీవీ వాళ్ళ అధినేత తిరుగుతూ ఉన్నారు. అవి పట్టించుకునే ప్రసక్తి లేదు. మరి మరొకసారి పాత్రికేయులందరికీ నా నమస్కారాలు. అలాగే ఈ పాత్రికేయ సమస్యలు అతి త్వరలో మీకు ఎక్కడ ఇవి స్థానికంగా మీకు ఇళ్ల పట్టాలు ఇవ్వటం జరుగుతాయి. దాని మీద కూడా మేము శ్రద్ధ పెట్టాం. అతి త్వరలో ఇటు పి గన్నవరం కానీ ఇటు అమలాపురం కానీ ప్రతి చోట విలేకరులకి పట్టాలు ఇవ్వడం జరుగుతుంది.
సార్, చిన్న క్వశ్చన్ సార్.
తీసుకోండి. ఆ కార్మిక శాఖలో ముఖ్యంగా ఈ థర్డ్ పార్టీ ఏజెన్సీస్ అని ఒక ప్రైవేట్ ఏజెన్సీస్ పెట్టి అధికారులను కలిపి ఫ్యాక్టరీస్ మీద పంపడం, డబ్బులు డిమాండ్ చేయడం, ఫుల్గా సంపాదించుకోవడం, దానికి అధినేత ధనంజయ రెడ్డి గారు. అలాగే ఒక్కో శాఖను ఒక్కొక్కరు హోల్డ్ చేశారు. అధికారులు ఇరుక్కుపోయేలాగా అధికారుల చేత అవినీతి చేయించారు. ఎవరు ఏ అవినీతి జరిగినా ఇబ్బంది పడవలసిన పరిస్థితి ఏం లేదు. అందరినీ గుర్తిస్తారు. అందరూ తప్పు చేసిన వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు. ఈ గత 5 ఏళ్ళు కూడా పూర్తిగా అవినీతి. ఇసుక తీసుకుంటే అవినీతి, మద్యం తీసుకుంటే అవినీతి, పూర్తిగా అవినీతి. ఈ ఇసుక 10 టన్నుల ఇసుక 50,000కి అమ్మేవారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే ఇసుక ఫ్రీ పాలసీగా వదలటం జరిగింది. అలాగే మద్యం ఇంకా ఒక నెల కాంట్రాక్టు ఈ టర్మ్ ఇంకా అవ్వలేదు కాబట్టి వచ్చిన తర్వాత కూడా దాని మీద కూడా న్యాయమైన మద్యం బజార్లో ఉంటుంది. పూర్తిగా సొంత కంపెనీలు పెట్టేసి అదేదో భూమి భూము ప్రెసిడెంట్ మేడలో ఇలాంటి దరిద్రమైన మోడల్స్ బ్రాండ్లన్నీ పెట్టి ప్రజా ఆరోగ్యాలతో ఆడుకున్నారు. ఆరోగ్యాలతో ఆడుకోవటమే కాక ప్రైవేట్ హాస్పిటల్స్ని ప్రమోట్ చేసి జనాన్ని అన్ని రకాలుగా దెబ్బతీశారు, అన్ని వ్యవస్థల్ని దెబ్బతీశారు. కాబట్టి ఈ ప్రభుత్వం, ఈ వైసీపీ అనే మాట జనం త్వరలో పూర్తిగా మర్చిపోతారు. ఆల్రెడీ మర్చిపోయి 11 సీట్లు ఇచ్చారు పొరపాటున. తర్వాత కూడా ఇంకా ఆ సీట్లు కూడా ఆశించక్కర్లేదు వాళ్ళ నుంచి. ఈ మరొక ప్రజాశాంతి పార్టీ, ఈ ప్రజాశాంతి పార్టీతో పోరాడుతుంది నెక్స్ట్ వైసీపీ పార్టీ, అందులో ఏ విధమైన సందేహం లేదు. పూర్తిగా చెప్తున్నాను కదా, భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు, వాళ్ళకి చెందవలసిన 3,000 కోట్ల రూపాయలని డైవర్ట్ చేశారు. ఈఎస్ఐ హాస్పిటల్స్ ఉన్నాయి, ఈ కార్మికులందరికీ వైద్యం చేయడానికి ఈఎస్ఐ కార్డు మీద వైద్యం చేయడానికి ఈఎస్ఐ 450 కోట్లు ఇస్తుంది. ఆ 450 కోట్లకి 160 కోట్లు వాడేవారు, 100 కోట్లు జీతాలకి, 60 కోట్లు ఏమో మెడిసిన్కి వాడేవారు. వాడి మిగతా 300 కోట్లు నిరుపయోగంగా వదిలేసేవారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చి ఫండ్స్ అయి. అంటే ఎంత అసమర్థత ఇది. ఏ ఒక్క హాస్పిటల్ని కూడా, కాకినాడ హాస్పిటల్ని సెంట్రల్కి అప్ చెప్పేశారు, విజయవాడ హాస్పిటల్ని సెంట్రల్కి అప్ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ రాకూడదు. ఎందుకంటే కార్మికుల ఆరోగ్యాలతో కూడా ఆడుకున్నారు. ఇంకా ఇంచుమించు 500-600 మందిని ఓన్లీ కార్మిక శాఖలో 3,000 పైబడి ప్రభుత్వ పోస్టులు రెడీగా ఉన్నప్పటికీ ప్రభుత్వ యంత్రాంగం ఎక్కడా కూడా సరిగ్గా లేదు ఈ కార్మిక శాఖలో. అయినప్పటికీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వచ్చినప్పటికీ ఈ జీతాల నిమిత్తం అయినా కూడా వాళ్ళని విధుల్లోకి తీసుకోలేదు. ఎక్కడా కూడా జాయినింగ్స్ లేవు ప్రభుత్వ పరంగా. ఇక్కడే కాదు, ప్రతి చోట అవినీతి ఉంది. ఏదైతే భవన నిర్మాణ కార్మికులు జీవో 1214 జీవో ఉందో వాళ్ళ పథకాలన్నీ ఆపేస్తూ జీవో ఇచ్చారో ఆ జీవో అతి త్వరలో మళ్ళీ రీఓపెన్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా కార్మికులు అందరూ కూడా వాళ్ళు నమోదు వాళ్ళు వాళ్ళు సభ్యత్వాలను నమోదు చేసుకుని అందరూ ఈఎస్ఐ కార్డ్స్. ఎంపీ గారు మన హరీష్ గారు ఉన్నారు, వాటి మీద పూర్తి శ్రద్ధ పెట్టి ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాల్లో ఉన్నారు కాబట్టి ఆల్రెడీ మొన్న మేమందరం ఎమ్మెల్యేలు మేమందరం మీటింగ్ చేసుకోవడం జరిగింది. దాని నిమిత్తం మరొకసారి మీటింగ్ చేసుకుని అది ఏం చేయాలనేది ఓ రివ్యూ వాళ్ళతో కూడా పెట్టిన తర్వాత ఏదైతే అది మా దృష్టికి వచ్చిందో అదంతా కూడా పైకి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఆ రిపోర్ట్ అందజేయడం జరుగుతుంది.
గత ప్రభుత్వం వైఫల్యం వల్ల, అధికారులు పనిచేయకపోవడం వల్ల కార్మికులు చిన్నపిల్లలు ఎక్కువగా ఇటుక బట్టీలో పనిచేస్తున్నారు. దాని మీద ఇప్పటికైనా అధికారులు పనిచేస్తారంటారా?
ఖచ్చితంగా పనిచేస్తారు. మొన్న 5 సంవత్సరాలు పడుకున్నారు ఆల్రెడీ, మీ అందరూ అది గుర్తించారు. ఈ రోజున రామచంద్రపురంలో కూడా అది ఇన్స్పెక్షన్ జరుగుతుంది, ప్రతి చోట జరుగుతుంది. మొన్న ప్రభుత్వానికి మొన్నంత నీచమైన పాలన మనం ఎప్పుడు చూసున్నాం, మీరు కూడా చూసుండరు. ఏదేమన్నప్పటికీ అధికారులు అందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని, అలాగే నాయకులు మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించే ప్రజల సంక్షేమం కోసం పూర్తిగా పోరాడతాం, ప్రజల మధ్యనే ఉంటాం.
సార్, చిన్న.